నువ్వే తెచ్చినావు, నీకు చెప్తున్నా అన్నా. చూడన్నా రావణ గలీజ్గా చేస్తుండు.
ఏం తెప్పించింది మెడిసిన్ షాప్ నుంచి?
ఏమో కాండమ్ అన్నా.
నీతో Condom తెప్పించుకుంటున్నాడు మూగాడు.
చెప్తా.
ఏ తలుపు ఎందుకు వేసుకున్నా మీరు ఈ టైంలో? ఏంద్రా ఇవన్నీ చెత్త చెదారం? మీరు ఇది రూమ్ అనుకుంటారా Oyo అనుకుంటారా? అవి ఏంది? Condoms ఎందుకు ఉన్నారా పూగా?
అదే
Condoms అయింది చెప్పు.
అసలు నువ్వు ఎందుకు వచ్చినావా?
పూగా ఆడపిల్లలు ఉన్నారని తెలియదా? నువ్వు లోపల తలుపులు వేసి Condom కింద పెట్టేసి ఇక్కడ ఒక ఆడపిల్ల అక్కడ మొగోడు అనుకుంటే 10 మంది ఏమనుకుంటారు? నేను కాదురా, వీడు ఏమనుకుంటాడు? అర్థమవుతుందా నీకు?
నిజంగా బాయ్ ఏమను అనుకున్నా అసలు కాదు.
ఒరేయ్ ఒక 15 మంది ఇక్కడ ఉంటుర్రు, 15 మంది మైండ్ సెట్ అందరు చదవాలి, అర్థమైందా? మీరు మీరు మీ సోదరులు మీరు చూస్తారు, అందరు మైండ్ సెట్ చదవాలా, అర్థమవుతుందా?
దాంతో ఎక్స్పెరిమెంట్ చేయడానికి తీసుకొచ్చిన, చెప్పేది విను.
ఎక్స్పెండబుల్ చేసి ఇక్కడ గుద్దలో పెట్టుకో నువ్వు, అర్థమవుతుందా?
చెప్తా వీళ్ళందరి ముందర వద్దజ్జు.
అందరి ముందు చెప్తే ఎక్స్పెరిమెంట్ అందరి ముందర చేస్తావు కదరా. ఇప్పుడు నువ్వు అందరి ముందర వీటితో తెప్పించుకున్నావు, వీళ్ళకి తెలుసు. మూడో నాలుగు వస్తాయి కదా పీసులు, నాకు ఒక్క పీసే కనబడుతుంది.
ఒక్క పీస్ కాదు అది నిజంగా
ఏ నువ్వు నవ్వుతావు.
నా మేమేం
చేసా
ఒకటి ఓపెనే ఉంది అది.
ఒకటే ఉంది.
బాయ్. అది కాదు బాయ్, అమ్మ తోడు చెప్పేది విను. ఆయన అన్నకు బాయ్ ప్లీజ్, మా మరదల్ని
అందరు అమ్మాయిలు అలానే ఉంటారు.
ఓ
నేనే
దాకా పంపిస్తా పంపిస్తా అని పిల్లి ఇప్పుడు ఉంచుకుంటున్నా అంటే ఆడడంగా అయిపోయింది.
అసలు ఏంది రావణ్ వాళ్ళు చెప్పింది నువ్వు చేయడం అసలు ఏంది? నేను అన్నకే చెప్తా, అయితే
వాళ్ళు చెప్పినారే, నాకు కూడా తెలియదు తెచ్చేదాకా. ఇప్పుడు అన్నకి చెప్తా అంటే ఏమొస్తుంది?
చెప్తా నేను, నువ్వు ఎట్లా గలీజ్ పని చేస్తున్నావు రావణ్, నేను చెప్తా పోయి అన్నకి.
నేనే చెప్తా తర్వాత. వద్దు, నేనే గలీజ్ చేస్తున్నానే, నాకు తెలియదు తెచ్చేదాకా.
మరి వాళ్ళు తెమ్మనడం నువ్వు చిన్న మొల్లివా?
ఇది తెచ్చిన తర్వాత నువ్వు అదే ఆయన ఫోన్ మాట్లాడుకున్నాడు, ఆయనకు ఒక ఫోన్ ఇవ్వమంటే నేను ఇచ్చిన, ఆయన తెలియదు.
మరి ఆడ మెడికల్ షాప్లో వద్దని చెప్తే అయిపోతుంది కదా. మరి చిన్న పిల్లడు వాళ్ళు ఏం చేసిరో అని ఓపెన్ చేసి చూడనీకి రాదా?
ఎవరైనా ఏమన్నా తెమ్మంటే నేను ఎందుకు ఓపెన్ చేసి చూస్తా? ఆయన ఫోన్ ఇవ్వమన్నాడు, ఆయన ఫోన్ ఇచ్చిన, ఆయన మాట్లాడిండు, ఒక ప్యాక్ ఇచ్చిండు, పేమెంట్ కొట్టిండు, తెచ్చిచ్చిండు. తెచ్చేటప్పుడు నాకు ఏం తినడానికి తెచ్చిందని గుంజితే కింద పడ్డది.
సరే అదే అన్నకు చెప్తా.
అది వాడ పెడుతుంది నాకు.
అన్న కొద్ది మోని, నేను తర్వాత చెప్తాను.
చెప్తా అన్నకి.
నేను మోని
అన్నా అసలు ఏందన్నా వీళ్ళ రావన్నాడు. మరేంది నువ్వే తెచ్చినావు, నీకు చెప్తున్నా అన్నా.
ఇవ్వ నేను నాదా
చూడన్నా రావన్నాడు గలీజ్గా చేస్తుండు.
నిద్ర లేదు, పడుకున్నా.
ఛీ దాసమ్మ గురించి ఏందన్నా, ఛీ గలీజ్గా అనేమో తెమ్మన్నాడు అంటే ఈయన పోయి తెచ్చిండంట.
ఏం చేయమన్నాడు?
ఏమో అడగన్నా వానికే, ఆ మాట నాకెందుకు
ఏం చేయమన్నారా?
ఆయన ఏమో మెడికల్ ఆయనతో
ఫ్యాన్ సంతోషం వస్తుంది.
వీడెందుకు పట్టుకున్నావు నన్ను?
ఏ లోపల అది వాసన వస్తుంది.
చెప్పన్నా. ఏం అసలు
ఏమైందిరా? వాటర్ ఏమైంది రా? ఏం తెచ్చినావు? వాటర్ ఇరా చిల్లర అల్లే. ఏమైంది
వాడేమో మెడికల్ పోయి తెచ్చిండన్న గలీజ్గా.
నేను తేలేనే బాబు, తెమ్మని.
నువ్వు తెచ్చినావు మొన్నేమో అట్లా చేసిండు మామ, ఈరోజు ఏమో ఇట్లా చేసిండు, గలీజ్గా చేసిండు. మొన్న 2 గంటలు డోర్ మూసుకుని అసలు తీయని కూడా తీయలే. ఈరోజు మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి తెప్పించిండు.
అసలు? ఆ డోర్ దొరకపోతే మీరేం చేస్తారు?
మేమేం చేయాలన్నా
ఏం చేసిండు రాడు? ఏం చేసినావురా?
వాడు మెడికల్ షాప్ పోమంటే నేను పోతే అన్నతో ఫోన్ మాట్లాడిండు.
ఏ అన్నతో
ఇప్పుడు నీకు చెప్తా అంటే వద్దంటున్నావు, వద్దు వద్దు అజ్జని చెప్పొద్దు.
మెడికల్ షాప్
మెడికల్ షాప్ ఎందుకు పోయినా? సరే మెడిసిన్ ఏం తెప్పించింది మెడికల్ షాప్ నుంచి?
ఏమో Condom అంటాను.
నీతో condoms తెప్పించుకుంటున్నాడు మూగాడు.
నాకు కూడా చెప్పలేడు ఆయన.
కింద రూమ్లో డోర్ వేసుకున్నాడు, తీస్తాను కూడా తీస్తలేడు మామ.
నువ్వు ఎందుకు పోయినావు అసలు?
నాకు తెలియదు, నా ట్యాబ్లెట్ ఏదో మెడికల్ షాప్ పోమంటే పోయినా నేను.
చిన్న మొల్లి నాన్న చెప్పనీకి కూడా దేనికి కూడా.
ఏంది వాళ్ళు అసలు? ఆడపిల్లలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, ఏం తమాషా చేస్తారు ఆఫీస్లో?
మళ్ళీ నేను వాళ్ళకి సపోర్టు చెప్తా అంటే వద్దు చెప్పక అజ్జనకి.
నేను తర్వాత చెప్తాను, నువ్వు చెప్పక, నేను తర్వాత చెప్తాను.
ఏ తలుపు ఎందుకు వేసుకుంటా మీరు ఈ టైంలో?
తలుపు ఎందుకు వేసుకుర్రా ఈ టైంలో? ఏం చేస్తారు మీరు? ఇక్కడ లైట్ లేరా రావు.
ఇప్పుడు వచ్చి వండుకున్నా.
గర్ల్స్ రూమ్లో నువ్వేం చేస్తారా? పైన పడుకోవచ్చుగా.
అసలు మాకు 2 గంటల నుంచి అలా నా వాష్రూమ్ వస్తుంది, డోర్ తీయమంటే తీస్తలేడు, ఫోన్ చేస్తేనేమో స్విచ్ ఆఫ్.
డోర్ ఎందుకు తీస్తలేవురా?
వేసింది ఇందాక నిన్నే.
ఇందాక నా చూపించాలి సీసీటీవీ.
2 గంటలు అవుతుంది డోర్ వేసుకున్నాను, నేను అబద్ధం చెప్పాను.
2 గంటలు అవుతుంది అన్న. మొన్న అంతే చేసిండు, ఈ రోజు అంతే చేసిండు. ఏదైనా అంటే ఇక్కడ ఇదే రూమ్ దొరుకుతుంది అన్న అందరికీ.
రూమేనా ఇది? బట్టలు ఏంది? అవతారం ఏంది?
హాయ్, గుడ్ మార్నింగ్.
పొద్దున్న దాకా పడుకుంటారు అన్న వీళ్ళు.
బట్టలు ఎందుకున్నారా ఇట్లా? ఏంద్రా ఇవన్నీ చెత్త చెదారం? ఇది రూమ్ అనుకుంటారా Oyo అనుకుంటారా? అవి ఏంది?
ఏమైందన్నా?
సాయంత్రం అయింది పో.
Condoms ఎందుకు ఉన్నాయి ఆఫీస్లో అసలు?
కాదు, నీకు నేను తర్వాత చెప్తా, నీకు తర్వాత చెప్తా.
సాయంత్రం అయింది ఇంటికి పో.
ఏం చెప్తావు?
దాని గురించి వదిలే చెప్తా
కాదురా, ఇది Office Oyo రూమ్ క్లారిటీ కావాలి ఫస్ట్.
అది.
ఫస్ట్ నీకు
అన్నా ఏందన్నా లాస్ట్ టైం కూడా అట్లనే అన్నారు.
ఏమన్నా
మరి వేరే అక్కడ ఏం చేస్తారు చెప్పు ఈ గర్ల్స్ రూమ్.
అమ్మా, నువ్వు ఏ ఊరు నుంచి వచ్చినావు నాకు తెలియదు, ఏదో రెస్పెక్ట్ చెల్లని మాట్లాడుతున్నావు విను. ఇది ఒక ఆఫీసు, దీంట్లో అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఉండరు. ఇది ఆ గర్ల్స్ రూమ్. నువ్వు ఉంటే ఏం కాదు. వీడు ఎందుకున్నాడు ఈడ?
అన్నా నాకు తెలియదన్నా, నేను పడుకున్నాను,
వీడు ఉన్నా పర్వాలేదురా.
తెలియదంటే వస్తే పంపించాలి కదమ్మా.
నేను దాని విషయం తర్వాత చెప్తా, ఆగదు.
చూసుకోలే
Condoms ఎందుకున్నారా? పూగా దెంగుతా అరిస్తే దోడ వాళ్ళ పూగా రారా రా.
మళ్ళీ మనతో Condom ప్యాకెట్ తెప్పిస్తున్నాడు అన్నా.
వాడిని ఎందుకు పంపిస్తావు ఫార్మసీలో?
వాడికి ఏం తెలీదు, ఆగు, నేను చెప్తా. నేను నీకు తర్వాత చెప్తా,
ఏందన్నా నువ్వు గలీజ్ చేస్తున్నావు మామ.
ఏం తెప్పిస్తావు?
ఆగచ్చు, చెప్పేది విను.
నాకు ఇప్పుడు క్లారిటీ కావాలరా. Condoms ఎందుకున్నాయిరా లావుడా?
అరే నీకు తర్వాత నేను చెప్తా అన్నా కదా.
నాకు ఇప్పుడు తెలియాలి Condoms ఎందుకున్నాయి ఆఫీస్లో అసలు. Condoms అయింది చెప్పు.
అరే అదే నేను చెప్తా తర్వాత, వీళ్ళందరి ముందర వద్దా.
ఏం చెప్తావురా? అందరు ముంగలే, అందరు ముంగలే మాట్లాడతా. నువ్వు అందరు ముంగల తలుపులు వేసుకున్నామంటే ఏం చేస్తావు లోపల?
అన్నా.
లావడాలో ఇక్కడ ఆడపిల్లలు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు అని దిమాగ్ లేదా?
ఏందన్నా
దాంతో ఎక్స్పెరిమెంట్ చేయడానికి తీసుకొచ్చిన, చెప్పేది విను.
ఎక్స్పెండబుల్ చేసి ఇక్కడ గుద్దలో పెట్టుకో నువ్వు, అర్థమవుతుందా?
నేను మర్చిపోయినా ఆడ పెట్టి
రే చిన్న పుక్కలు కాదురా, Office
ఏమనంటే రావాలి చెడగొడుతున్నాడు అన్న మొత్తము మామ. అసలు
నేను ఎందుకు
అనిపించేటట్టు.
అతను ఉన్నాడు కూడా ఉండట్లేడు. ఏమనంటే Condom ప్యాకెట్ తెప్పిస్తున్నావు.
రే నువ్వెందుకు సరే ఆవు,
ఊకేడే తెప్పించినానే
ఊకే కాదు, 2 సార్లు తెప్పించినావు.
నీకు బుద్ధి ఉంది, చేతులు ఉన్నాయి, కాలు ఉన్నాయి, ఆయన ఎందుకు పంపిస్తావు చిన్నపిల్లగానికి Condoms ఏమని? అసలు ఆ ఫార్మసీకి ఎందుకు పంపిస్తావు?
బాయ్. మేము ఇద్దరం అనుకోనే ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నాం బాయ్, వాడికి తెలియదు ఇంకా.
ఏం ఎక్స్పెరిమెంట్ రా? రే ఇట్లా కనబడుతున్నా, ఎర్రిపుక్కలా కనబడుతున్నా. ఎక్స్పెరిమెంట్ ఏం చేస్తున్నావు చెప్పు.
ఫస్ట్ నేను కొట్టానా?
ఏం ఎక్స్పెరిమెంట్?
అరే అది నేను తర్వాత చెప్తా, వీళ్ళందరి ముందర వద్దాజు
అందరి ముందు చెప్తే ఎక్స్పెరిమెంట్ అందరి ముందర చేస్తావు కదరా. ఇప్పుడు నువ్వు అందరి ముందర వీటితో తెప్పించుకున్నావు, వీళ్ళకి తెలుసు. నాకు అర్థమైతే లేదు వీడేం చేస్తున్నా లోపల గర్ల్స్ ఉన్నప్పుడు.
కొడుతున్నామన్నా.
అయ్యో పర్సనల్ మాట్లాడాలి అని చెప్పిండు, మేము ఏం చేయాలి దానికి?
పర్సలేంద్రా, నాకేం అర్థమవుతుంది?
బాయ్. నేను ఒక మాట చెప్తే విను,
అసలు నువ్వు ఎందుకు వచ్చినావా
ఏం అర్థమైతలేదా? పూగా ఆడపిల్లలు ఉన్నారని తెలియదా? లోడల తమాషాలు ఏంటుండ్రు?
ఏడు మామ అంతా పత్తి తిరక్క మళ్ళా ఏం చేయనట్టు.
నాకు కావాలా నీకు అర్థమైతలేదు. ఇది ఒకటి ఉంది, చిన్నపిల్లలు,
మీకు ఏమైనా పర్సనల్స్ ఉంటే బయటికి
అన్నా?
వీడు
నేను
వెళ్ళండి.
చిన్నోడు,
పడుకున్నా, మా బావ వచ్చింది, నాకు తెలియదన్నా.
బావ తెచ్చింది కాదు చెల్లమ్మ, నీకు అర్థమవుతుందా?
వచ్చి ఎప్పుడు పడుకున్నా నాకు తెలియదు, గమ్మున పడుకున్నా.
చెప్పేది వినొచ్చు, ఎందుకు కొడుతున్నావు? చెప్పినా నార్మల్ వేరే ఎక్స్పెరిమెంట్ చేయడానికి తెచ్చి కొట్టినా అని.
ఏ ఎక్స్పెరిమెంట్ ఉంటే నాకు చెప్పాను. నువ్వు లోపల తలుపులు వేసి Condom కింద పెట్టేసి ఇక్కడ ఒక ఆడపిల్ల అక్కడ మొగోడు అనుకుంటే 10 మంది ఏమనుకుంటారు? నేను కాదురా, వీడు ఏమనుకుంటాడు?
నువ్వు వీంతో తెప్పిస్తున్నావు ప్యాకెట్లు.
వాడు ఏమనుకుంటు మంచిగా నవ్వుకుంటూ వస్తుండన్నా.
ఏంట్రా ఏం మంచిగా మాట్లాడతాను, తమాషాలు ఏం ఆఫీస్లో? అసలు గర్ల్స్ రూమ్లో బాయ్స్ ఏం చేస్తారు అదే క్లారిటీ కావాలి ఫస్ట్. మీకు రూమ్లు ఉన్నాయా పైన? దెంగించుకుందా పైన రూమ్లు?
అర్థం కావట్లే అజ్జు, నేను చెప్పేది విను తర్వాత
ఏ నువ్వు అబాజ్ చేయకు, అబాజ్ చేస్తే సైట్ దెంగుతుంది. మంచిగా మాట్లాడు, కామ్గా మాట్లాడు. నువ్వు చేసింది ఎర్రిపుక్కు పని లవడగాని మీ కాండంలని కింద పెట్టుకొని ఏంట్రా ఈ పక్కన ఏంట్రా నాకు అర్థమైతే లేదు. ఏమనుకుంటున్నావు నువ్వు? బయట లేవా? ఉన్నాయా Oyo రూమ్లు?
పెళ్లి చేసుకుంటా అన్నా.
అరే తప్పు ఎందుకు నీకు మొట్ట దండం పెడతా అజ్జు, అట్లా అన్నాక అజ్జు మళ్ళా దింగేస్తుంది అది.
ఇట్లానే మాట్లాడతా ఏం? అరే నాకు అవసరం లేదురా, ఏదైనా కానీ రా, నీకు పరిస్థితి.
మీరు అనుకునే అసలు తప్పు, అసలు అది కాదు. నేను చెప్పేది ఏంది చూడు,
సరే ఆ ప్యాకెట్లు ఎన్ని ఉన్నాయి చూడరా,
అన్న పెళ్లి చేసుకోమన్నా అయిపోతుంది అంతే.
ఆయన దాపెట్టుకున్నాడు వెనకాల.
ఎందుకు అసలు
ఎన్ని ఉన్నాయి రా?
ఎందుకు ఇప్పుడు అలా?
నవ్వుతావేమన్నా నువ్వు?
ఏ సిగ్గులేనోడా నవ్వుతావేందిరా?
అరే అది కాదు అజ్జు,
సరే ఎక్స్పెరిమెంట్ అన్నావు కదరా, డబ్బాలో మూడో నాలుగు వస్తాయి కదా పీసులు, నాకు ఒక్క పీసే కనబడుతుంది ఏంది?
ఒక్క పీస్ కాదు అది, అది నిజంగా
ఏ నువ్వు నవ్వుతావు.
అన్నా మేమేం చేయలే అన్నా, నేను
అజ్జు.
ఏమైంది బాయ్?
పడుకోనుండే, వాడు ఎప్పుడు వచ్చిందో నాకు తెలీదు
అరే ఇది గర్ల్స్ రూమ్ రా, నేను నీకు చెప్తా, వీనికి చెప్తా, వీనికి చెప్తా, ఎల్లుండ్రి తప్పు కాదు, కానీ గర్ల్స్ రూమ్లో ఎక్కువ ఉండొద్దు. ఎందుకంటే వాళ్ళ అమ్మాయిలు వాళ్ళ పర్సనల్ ఉంటే, వాళ్ళకి ఏదో ఉంటే మంత్లీ మంత్లీ పర్సన్స్ ఉంటే అవి మనకు ఎందుకు అవన్నీ గర్ల్స్ రూమ్కి వెళ్తాను. మీ పూకాలు గర్ల్స్ రూమ్లోనే పెట్టేసుకొని పడుకోండి.
చెప్తూనే ఉంటావు ప్రతిసారి.
మీ పైన రూమ్ ఉందా లేదా బాయ్స్?
అన్నా, అందరు వచ్చినప్పుడు ఏం లేదా అన్న?
ఏ మొన్ననే చెప్పినా కదరా నీకు పంటలు వద్దురా
మీకు సపరేట్ వాష్రూమ్, సపరేట్ రూమ్.
బాయ్ అది కాదు బాయ్, చెప్పేది
పిచ్చి అని.
అరే నువ్వు చెప్పేది ఎట్లుంది తెలుసా?
ఆగు బాయ్.
సరే రా, నాకు ఏమొద్దు, నాకు ఆ డబ్బా ఎందుకు ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ ఆ రెండు ఎటు పోయినా మాట్లాడదు ఇప్పుడు.
అరే అడ్డు కాదు కాదు, నేను చెప్తా విను, అది చేసి ఆగినా సరే తర్వాత
ఏం అదే చేసి ఆపిన మాట ఏం చేసినావురా?
ఎక్స్పెరిమెంట్.
ఆమె వచ్చినప్పటి నుంచి మారిపోయినాడు తెలుసా అజ్జన్న, మొత్తం
అమ్మ తోడు బాయ్ చెప్పేది
రే
మారిపోయిండు.
వినిగో.
ఈ పిల్ల వచ్చినప్పటి నుంచి
అరే ఏం లవ్.
ఏ పిచ్చిలేసి
మారిపోయిండు.
అరే బాయ్ బాయ్, ఈడు బ్రోకెన్ అయింది కదా, అది మర్చిపోవాలి అనుకో సిమ్ను వాడుకుంటుండు.
ఏమో మార్చినా లేవో తెలియదు. అంతే.
అన్నా వాడు అనుకుంటున్నా అన్నా కన్నా.
అరే అమ్మ తోడు, అరే
మొన్న వాడు నేను నీకు ఎన్నిసార్లు చెప్పినా వద్దురా బాయ్ కింద అని.
రే ఆయన పర్సన్ ఏమైనా చేసుకొని రా, నాకు సంబంధం లేదు. Office రా. ఇప్పుడు ఈ చిన్న పిల్ల ఉంది, ఈ చిన్న పిల్లకి ఏం మైండ్లో పోతుంది? ఈ చిన్న పిల్ల ఏమంటే అన్న దాసం ఇట్లా వేస్తుంది కదా, నేను మేము కూడా ఇక ఉంటే మైండ్ సెట్లు ఇవి ఇట్లనే ఉంటాయి దిమాకులు. అర్థమవుతుందా నీకు?
నిజంగా బాయ్ ఏమను అనుకున్నా అసలు కాదు.
ఒరేయ్ ఒక 15 మంది ఇక్కడ ఉంటుర్రు, 15 మంది మైండ్ సెట్ అందరు చదవాలి, అర్థమైందా? మీరు మీరు మీ సోదరులు మీరు చూస్తారు, అందరు మైండ్ సెట్ చదవాలా, అర్థమవుతుందా? మీరు మీరు ఎంజాయ్ చేస్తారు, అన్ని చేస్తారు. లేకపోతే
అసలు నువ్వు ఎందుకు వచ్చినావు ఈ రూమ్లకి? నీ వల్ల తిట్టిస్తున్నావు
ఏ వాడు అనుకుంటాం నీకు తెలియదా? మొన్న మొన్న నువ్వు అన్నావు, వాడు ఈ రోజు అన్నావు, ఇద్దరికిద్దరు అయిపోయాను.
పోయిన కానీ నేనేం రోజు
అన్నా. నేను పడుకోనుండే అన్న, నాకు తెలియదు
ఓ
చిన్న వదిన
ఎప్పుడు
అరే
అన్న.
వచ్చిండో
ఏమంటున్నాడు తెలుసా? ఏమని ఉంటే బయట చూసుకోండి అంటున్నాడు.
అరే నాయన నేను
మంచి అదే.
అన్నా.
ఏం అసలు నేను అరే
నాకేం లేదన్నా, వాడు బాగా
అదే ఏం చేయలే కదా.
అరే చెల్లి నువ్వు మస్తు యాక్టింగ్, మొన్న నువ్వు అన్నావు, ఈ రోజు వీడు, ఆ ఇద్దరికి తమాషాలే.
నయా డబ్బా, నయా కొత్త డబ్బారా? దాంట్లో ఎన్ని ఉంటాయో నీకు తెలియదా? సరే వదిలేసి, దాంట్లో 4-5 ఉంటాయి నాకు తెలిసినంత వరకు. చూపి ఎన్ని ఉన్నాయో.
బాయ్ ఆగు
ఒరే మళ్ళా దెంగుతా నవ్వకు నువ్వు, సైడ్ దెంగిపోయాకు, నీకు మస్తు మజాగా ఆడతలేదు.
బాయ్, ఇగో చేసా
ఒకటి ఓపెనే ఉంది అది.
ఒకటే ఉంది.
బాయ్, అది కాదు బాయ్, అమ్మ తోడు చెప్పేది విను. నేను
అరే నేను గుడ్డోనా? సరే స్పెట్స్ పెట్టు చూడు, స్పెట్స్ పెట్టుకొని చూడురా.
నా సైట్ లేదు.
సరే ఏదో ఒకటి అంటే ఆడు గుడిపు, నీ గుడిపుకొని రా, వీడు స్పెట్స్ పెట్టుకున్నాడు ఆడు చెప్తాడు క్లారిటీ ఏంది ఎన్ని పడ్డావు.
బాయ్ నిజంగా నిజంగా సీరియస్గా చెప్తున్నా, ఎక్స్పెరిమెంట్.
నువ్వు ఎక్స్పెరిమెంట్ అంటే నా మైండ్ ఎట్లా?
అరే ఆమె మీద ఏం చేయలే బాయ్ ఎక్స్పెరిమెంట్, మీరు ఏదో ఆమె మీద చేసినట్టు చెప్తున్నారు మీరు.
అంటే చేసుకుని కొత్త ఎక్స్పెరిమెంట్
అన్నా చెప్పన్నా.
అన్నా, ఏం చేయలేదా?
బాయ్ మేము స్టార్టింగ్ మంచి అమ్మాయి అనుకుని
అదే. వీడు మనిషి గాడిద ఇప్పుడే కొట్టిన సిగ్గు లేకుండా అవుతుంది. ఏం చెప్పాలి చెప్పు?
నీ వల్ల తిట్టి
రెండు దెబ్బలు పడ్డాయా?
ఎందుకు వచ్చినావు అసలు నువ్వు రూమ్ కి?
అబ్బా
మెసేజ్ చేసి రమ్మని చెప్పాలి.
అక్క నేనేం మెసేజ్ చేయలే అక్క.
ఆడ జాతినే నమ్మొద్దు, ఆడ జాతినే నమ్మొద్దు.
ఆడ జాతి అనకన్నా
బాయ్ నాకు అన్నకు బాయ్ ప్లీజ్, మా మరదల్ని.
ఓ వీడు మొన్నటిదాకా వాడే పంపిస్తుండే, ఇప్పుడు ఉండుగా.
మరదల పేరు తీసిన నేను ఆడ జాతి అన్నారా?
అవు బాయ్, ఇప్పుడు మమ్మల్ని అన్నట్టే అంటున్నాను.
నిన్న అంటే బే కొడతా కూడా ఇప్పుడు ఏం చేస్తా? కొట్టినా కూడా ఇంకేం చేస్తావు చెప్పు మొట్టాని.
అరే అట్లా అన్నకు బాయ్, ఫీల్ అవుతా నేను మా మరదలు అంటే అట్లాంటి మాటలు మాట్లాడకు.
నువ్వు ఇట్లా చేస్తే వీళ్ళు ఫీల్ అవుతారు కదా.
నేను ఏం చేయలేదు బాయ్ ఎక్స్పెరిమెంట్ కోసం.
నీకు ఒకటి అర్థమైంది, మొన్నటిదాకా పంపిస్తా పంపిస్తా అని పిల్ని ఇప్పుడు ఉంచుకుంటున్నా అంటే ఆల్రెడీ అయిపోయింది.
మా గ్యారంటీ చేయలేమని.
పని చేద్దాం రా, సగం రెంట్ కడితే రూమ్ తీసుకో.
నాకు అట్లా ఇంటెన్షన్ లేవు బాయ్.
నవ్వుతాడేంట్రా?
అరే మీ అన్నం లోయ ఉంది కదరా.
ఏ రేపు ఏమన్నా అయితే ఎవరిని అడుగుతారా?
అరే నా మరదల్ని నంబర్ ఎంత చెప్పినా సార్.
అజయ్ వచ్చి అడుగుతాడు వీళ్ళకి.
ఏ నువ్వు ఏమన్నా చేసుకో తమాషాలు
ఇంకేనా పోయినసారి అయిపోయింది.
ఫస్ట్ ఈమె చెప్పన్నా, నీకేంది చెప్పుడు.
ఇవన్నీ వద్దు.